రాజుగాడు ఏం చేశాడో తెలుసా? అసలు వీడు ఏం చేశాడో తెలుసా?
ఏటి లక్ష్మక్క, గంట నుంచి నేరాలు ఘోరాలు యాంకర్లా ఏం జరిగిందో తెలుసా తెలుసా అని లూపేస్తున్నాం. అసలు ఏం జరిగింది?
నిన్న కమ్మగా ఎండిన పులుసు చేసి పెడితే గొంతు దాకా మెక్కి నాతో పంది వేశాడు ఈ ఎదవ.
ఏమని?
ఎప్పుడు నన్ను ఎరిబాగులోడా ఎరిబాగులోడా అని తిడతావు కదా, ఈ క్యాంపులో ఎంతమంది ఎరి జనాలు ఉన్నారో చూస్తావా అన్నాడు.
మరి నువ్వేటన్నావు?
నేనేటన్నానేటి, నీకన్నా పెద్ద ఎరిబాగులోడు ఎవరు ఉండరు అన్నాను.
మరి రాజుగాడు ఏమన్నాడు?
పొద్దునే నోళ్ళు ఎండబెట్టుకొని ఈ డ్రామా చూడటానికి చాలా మంది వస్తారు, వాళ్ళు లెక్కెడితే సరిపోద్ది అన్నాడు. నిజమే రోయ్, ఎగ చూసే ఎరి జనాలు చాలా మంది ఉన్నారు.
రేయ్, మీరు కానీట్రా రండ్రా.
రే రండ్రా,
రే పరిగెత్తండి.
రండి, వేయండి.
అమ్మా
ఆ, ఇక్కడున్నా. ఆ రంగెలా అంటుంది?
ఇలా
అల్లరి బాగా ఎక్కువైపోయింది నీకు.
పరి కాఫీ తేమ్మా.
తెస్తున్నా నాన్న. నాన్న,
ఆ రంగేంటమ్మా?
ఈరోజు హోలీ కదా అని అమ్మ పసుపు రాసింది నాన్న.
సర్లే, నువ్వు వచ్చి ఇలా కూర్చో. మాధవి ఇలా కూర్చో. మ్యాట్రిమోనీలో నీ ప్రొఫైల్ పెట్టాను రా, రెస్పాన్స్ చాలా బాగుంది. ఒక్కసారి నువ్వు చూసి ఓకే చెయ్యి.
అమ్మా ఎందుకు పెట్టారు నాన్న? నా లైఫ్ ఏమైనా యూట్యూబ్లో పెట్టే ఎంటర్టైన్మెంట్ వీడియో అనుకున్నారా? క్లిక్కులతో రెస్పాన్స్ లెక్క పెట్టడానికి? ముందు ఆ ప్రొఫైల్ డిలీట్ చేసేయండి.
అది కాదమ్మా.
అమ్మా, కాలేజీలో ఎవరైనా చూసారంటే ఆడేసుకుంటారు నాన్న, ప్లీజ్.
సరే సరే తీసేస్తాలే.
Thank you.
శాస్త్రంకులకి చెప్పి మంచి సంబంధం చూడమని చెప్తాను.
అమ్మా
ఏయ్, నువ్వు మంచి ఫోటోలు తీసిపెట్టు.
అలాగేనండి.
ఆదనా చెప్పవే.
అడ్డా దగ్గర రావచ్చుగా.
ఒక్క నిమిషం, ఫ్రెండ్ని కలిసి వస్తా నాన్న.
వెళ్ళమ్మా, జాగ్రత్త.
వస్తున్నా.
నేను వచ్చేసా. అబ్బో
ఏరా బాస్గా వెళ్ళరా, ఈ మధ్య నీ బంగారం కనిపించట్లేదేట్రా? కొంపతీసి తాకట్టిట్సవే ఏంటి?
ఆయన కాకి బంగారాన్ని ఎవరు తాకట్టు పెట్టుకుంటారా?
నా బంగారం పోయి నేను ఏడుస్తుంటే కమ్ముదొబ్బి కారం పోస్తారేట్రా?
అరే బా బాధపడ దా. బంగారం కాకపోతే సింగారం, లేకపోతే ఇంకా వయ్యారం. అయినా నువ్వు ఫిగర్ ఉంటదేట్రా?
అరే మావా, గోకి గోలతో పాటు ఏళ్ళు కూడా అయిపోతున్నాయి. ఈ గోకడం మానేస్తాను రా బాబు.
సరే
నన్ను వదిలేయండి. హే, మీకు నమస్కారం.
దేనికి నవ్వుతున్నారు?
నవ్వొచ్చి
చా కొవ్వొచ్చి కాదేటి?
పంపించిరా బాబు.
ఎల్లమ్మా ఎల్లు, ధనా చూసుకో.
నువ్వు మూసుకోరా.
చూసావా మేడం గారు
చెప్తే చూడరా.
ఏటంటున్నారే మీరు రాయుడు గారు?
ఏటంటారు? పెళ్లి చేసుకోమంటారు. సంబంధాలు కూడా చూస్తున్నారు. నీకు కూడా చూడమని చెప్పనేటి?
చూడమని చెప్పే, కాకపోతే అమ్మాయి నీలా కాదు, కత్తిలా ఉండాలి.
కత్తుల్ని కొడవల్ని మెడకి కట్టుకుని ఊరేగు. కత్తి కావాలంట కత్తి. అనవసరంగా వచ్చే నీ బేవర్స్.
పనిలో పని బాస్కెట్ కూడా మంచి కత్తిని చూడమనొచ్చు కదా.
పరి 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 ఆగు. పరి
దగ్గరకు వచ్చావంటే రాయిచ్చి కొట్టిగలను. కత్తి కావాలరా కత్తి?
పరి
అరే ఉందిలే మంచి కాలం
ఆగరా. పరి
అరే ధన్ ధనా.
పరి పరి ప్లీజే, నా మాట విను. ఏట్రా ఇది? పరి నా మాట విను, జోక్ కూడా చేయకూడదంటే. పరి నా మాట వినువే ప్లీజ్. నమస్తే అంకుల్.
నమస్తే.
హాయ్ నాన్న.
హాయ్ రా, ప్రాక్టీస్ అయిందా?
అయిపోయింది.
గుడ్ మార్నింగ్ రా.
మార్నింగ్ కాదురా, ఈవినింగ్. ఏరా ఎప్పుడు అడిగినా ఏదో ఒకటి దాటేస్తూ ఉంటావు. ఇంతకీ మీ వాడు ఏం చేస్తున్నాడు రా?
అది అది ముందు కాఫీ తీసుకురా. మీ చెల్లెమ్మ చేతి కాఫీ చాలా బాగుంటుంది.
సరే గాని ఇంతకీ మీ వాడు సంగతి?
అదేరా, మీ అబ్బాయి అమెరికా ప్రయాణం ఎంతవరకు వచ్చిందని?
అన్నీ అయిపోయాయి, వచ్చే నెల వెళ్తున్నాడు. మీ వాడి సంగతి చెప్పవేరా?
అమ్మా,
మా అన్నయ్య హాకీ ప్లేయర్, సెంటర్ ఫార్వర్డ్ ఆడతాడు.
ఏదో ఆక్స్ఫర్డ్లో చదువుతున్నంత గ్రేట్గా చెప్తున్నావేంటమ్మా?
ఈ రావంకులు ఏంటమ్మా, ఎప్పుడు నా గురించి తప్ప వేరే టాపికే ఉండదు ఆయనకి.
ఆయన కొడుకు గురించి గొప్పలు చెప్పుకోవాలంటే నీ గురించి ఏదో ఒకటి అడగాలి కదరా.
సరే సరే, స్నానం వెళ్తున్నా.
ధనా, కొంచెం మంచినీళ్ళు ఇవ్వరా?
సరే ఇస్తున్నా.
ఏంటో ఇదనా, తిన్నదరగటానికి ఆట కానీ బతకడానికి కాదు. వయసు వచ్చాక కాస్త బాధ్యతలు తెలుసుకోవాలి. మావాణ్ణి చూడు, అందులోనూ హాకీ. ఏదైనా ఉద్యోగం చూసుకుని కాస్త మీ నాన్నకు బరువు తగ్గించబోయి.
ఈగారు ఎర్లీగా రమ్మన్నారు కదా, వెళదాం పదా. పార్వతి నువ్వు తాగరా.
అలాగే. బా, నీ తొందర కూర నోరు కాలింది. ఇదిగోనమ్మా.
వస్తా పార్వతి, నువ్వు పదా.
వస్తానమ్మా. ఈ కంగారు ఏదో ధనాగాడి మీద.
ఇప్పుడు అదే నస.
సరేనమ్మా, నేను లెక్క చూసి చెప్తాలే.
పొద్దు పొద్దునే పాలు ఎవరు తాగుతారు బా?
పవన్ కళ్యాణ్ తాగుతాడు, నీకు అవసరమా? తీసుకెళ్ళా. నీ సరే అమ్మా.
లెక్క సరిగా ఉందేమో చూసుకో.
ఏంటమ్మా నువ్వు వచ్చావు? రాజుగాడు ఇంకా నిద్రలేవలేదా?
ఆల్రెడీ డ్యూటీ ఎక్సామాయా.
వాడకం గురించి మహేష్ బాబు కంటే పిన్నికి ఎక్కువ తెలుసు అంకులో.
ఇవాళ పెళ్ళుందన్నయ్యా.
మూసుకుంటావా?
ఓ
లక్ష
మన పనోళ్ళని నమ్మితే పెళ్లికి తేవలసింది బారసాలకి తెత్తారని నేనే వచ్చేసాను.
నేనంటే పిన్నికి మంచి నమ్మకం సీరియల్ అంకులో.
మొగలు రేకులు ఇత్తడి రేకులేం కాదు, మోయడానికి ఒక గాడిద కావాలి కదా మాయా.
బా మా పిన్ని షార్పు.
బాగా చెప్పావురా.
ఆప పట్టుకెళ్ళు
మూసుకొని క్రేట్ తీసుకెళ్లి ఆటోలో పెట్టు.
ఓకే.
నేనే మీ ఇంటికి వద్దామనుకున్నాను. ఊరి నుంచి తెచ్చాను ఆవకాయ, బావుంటుంది, వదినికివ్వండి.
ఓ thank you అమ్మా.
సాయంత్రం కలుస్తాను.
అలాగమ్మా.
మాయా. రాత్రికి రౌండ్ వేద్దాం, ఇవాళ నా హ్యాండ్ ఫుల్ రైజ్లో ఉంది.
సర్లేరా, ముందు నీ పని కానీ.
నీ హ్యాండ్ ఎప్పుడూ రేజిగలేరా, ముందు మండపానికి పోని పద.
నలిగిపోతున్నాయి ఆపరా.
రే సౌండ్ ఏట్రా ఏనుగు పిత్తినట్టు బర్రమని.
కిరోసిన్ కొట్టించా బా.
అది సంగతి. అమ్మా 3 టీలు చెప్పమ్మా.
అంటే నాకు చల్లని బూస్టో.
ఏరా
రే రాత్రికి మంచి బేరం తగిలింది, నువ్వు వెళ్ళి ఆటో వేసుకోవాలా.
సరే నేస్తాలే.
సాయంత్రం నాకు సెట్ చేస్తే దేవుడో నీకు 1,00,000 రూపాయల పాలసీ చేస్తా.
దేనికోసం బా ప్రార్థన?
బా బంగారం ఎట్టుపోయింది, ఫంక్షన్లో మంచి వజ్రానైనా ఎత్తుకుందామని బా. అదేంటిది అదే బా, ఆడేంటి మనకు గేరేస్తున్నాడు?
మొన్న మ్యాచ్లో వీడి దెబ్బకు నేల నాకేసాడు కదా, అందుకే. ఇప్పుడు చూడు అడిగి.
రే
కేల్ గాడు రైడు.
Yeah. Oh, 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 yeah.
అమ్మా అమ్మా బయటికి రా అమ్మా.
ఏంట్రోయ్ ఈరోజు రాజుగారి దెబ్బలు రంకెలేస్తున్నాయి ఏంటి కదా?
ఉజ్జు కనిపించిందమ్మా. అప్పుడెప్పుడో 10th క్లాస్లో మిస్ అయింది, 6 ఏళ్ల తర్వాత మళ్ళీ కనిపించింది. జింకి చిక్క మన ఆటో ఎక్కింది. జింకి చిక్క చిక్క జింకి చిక్క జింకి చిక్క చిక్క.
నేను గుర్తుపట్టిందా?
నేను గుర్తుపెట్టా కదా.
ఓ, అంతోటి దానికే ఇంతోటి సంబరమేంటి?
అందరికీ మనంత మెమరీ పవర్ ఉంటుంది ఏంటి? ఇవాళ నేను గుర్తుపట్టా, రేపు తను గుర్తుపడుతుంది. ఆ తర్వాత నువ్వు వస్తానంటే నేను వద్దంటానా.
అల్లం ఎలా ఉందంటే పుల్లగా ఉండేది బెల్లం అన్నాడట.
ఏహే
వెనకటికి నీలాంటి ఓ ఏరి బాగులోడు. పెళ్లికి టైం అయింది, రెడీ అవరా, రారా లోపలికి, రారా తొందరగా.
అబ్బా ఏంటమ్మా నువ్వు నువ్వు చూడు చూడు చూస్తూ ఉండు.
10th రిజల్ట్స్లో నంబర్ కనిపించకపోతే ఏ రాక్ బ్యాండ్లోనో ఉంటాడనుకున్నాను. చివరికి ఇలా ఆటో నడుపుతూ కనిపించాడు.
ఆటో స్టాండ్లో కాదు, పెళ్లి బ్యాండ్లో ఉన్నాడు చూడు.
భలే పోల్చావమ్మా.
రే ఆపనాల్ని
పాట ఆపేసాడు బా.
ముఠా మేస్త్రి పాటేసుకో.
మండపంలో కదా బా మేస్త్రి పాట వేసేదే.
బాస్ పాటకి ప్లేస్ ఏట్రా, అర్థం చేసుకో.
ఓకే.
అరే ముఠా మేస్త్రి పాటేసుకో.
నీ వల్ల ఎంత లేట్ అయితే చూడు. నువ్వు రావు, నన్ను వెళ్ళనివ్వు. ఫోన్ చేస్తే ఎత్తవు.
బంతి చామంతి
అక్కడ ఊరేగింపు ఆగిపోయిందని ఫోన్లు వస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళేవరా ఇంతసేపు?
ఆపే ఇంకా.
హలో
ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయి.
హలో, ఓసారి మళ్ళీ చెప్తా రాసుకో. ఏదైనా తేడా వస్తే కోసి వండుతాం. వంకాయ 10 కిలో, పచ్చిమిరకాయలు 3 కిలో, టమాటా 10 కిలో, క్యాబేజీ 3, క్యారెట్ ఒక 9 కిలో, పంచదార.
బంతి చామంతి ముద్దాడు, చామంతి ముద్దాడుకున్నాయిలే, బంతి చామంతి ముద్దాడుకున్నాయి.
హలో, ముద్దు కావాల్సి వచ్చిందా ఎదవకి?
బోని కొట్టేశాడు ఈ అద్దవ్వా.
రే, నూనె టిన్లు 2 రాసుకో, గుర్తుంచుకో. బా, ఇప్పుడు పాడుకోరా.
బంతి చామంతి
ముద్దంటుకుంది ఎదవకి.
బాగా.
ముద్దాడుకున్నాయిలే.
నీ అబ్బా.
4.
ఆపండి ఆపండి ఆపండి. నడవండి.
అమ్మయ్యా భలే వచ్చింది కదా పాట.
అదిరింది బా దరువు.
ఇదిగోరా ఇక కోటి తీసుకో, జాగ్రత్త లోపల పెట్టిండ్రా.
నువ్వు లైన్ వేసుకో. ఓకే.
ఇదిగో అది కూడా
ఎక్కడుందో నా బంగారం. అమ్మ సరే బా, నా పనిలోనే ఉంటా.
మా పని అయిపోయిందండి.
ఓకే
అమ్మ లోపల ఉంది, పరిచయం చేస్తాను పదండి.
సరే.
త్వరగా కోయండి, టైం అవుతుంది.
సరేనక్క. అలాగే.
ఏట్రా ఉల్లిపాయలు తెమ్మంటే ఒట్టి చేతులతో వచ్చేవేట్రా తింగరోడా?
పిన్నే, ఈ రోజుల్లో ఉల్లిపాయలు కొనడం కంటే సెల్ ఫోన్లు కొనడం చాలా చీప్ పిన్నే. అందుకే బేరమాడి ఉల్లిపాయ తీసుకొచ్చా, ఎంజాయ్ చేసుకో. అమ్మా అస్సలు కామెడీకి ఛాన్స్ ఇవే, వెనకాతల బండ్లు వస్తున్నాయి.
నువ్వు ఇలా కామెడీలు చేసుకో, నేను ఇలా పంచులు ఇస్తుంటాను. పోయి పని చూసుకోరా.
రండి మా అమ్మండి.
ఓ
అమ్మా ఉజ్జు అంటే తినే.
నమస్తే ఆంటీ.
తేనె కోసమేగా 10th క్లాస్లో తెలుగు మీడియం పేపర్ని ఇంగ్లీష్లో రాసి బొక్క బొర్లబడ్డావు.
తల్లి ఆపు తల్లి, ఇప్పుడు నేను సరే సరే.
ఇప్పటి వరకు నంబర్ పేపర్లో కనిపించనే లేదు. సరే సరే, నువ్వేం తాగుతావమ్మా?
ఏం వద్దండి.
కాఫీ తాగుతావా?
ఆమె కాపీ, నాకు కోల్డ్ కాపీ.
రైట్.
రా.
Thank you.
తీసుకో, తాగమ్మా. ఏం చేస్తున్నావమ్మా?
Candid photography.
అదేనమ్మా, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఫోటోలు అవుతుంటారు కదా, అంతే కదండి?
అలా కాదు, మ్యారేజ్ అప్పుడు జనరల్గా ఫోటోగ్రాఫర్స్ పెళ్ళి ఆపి ఫోజులిమ్మంటుంటారు. తాళి కట్టేటప్పుడు తల పైకెత్తమని, తలంబ్రాలప్పుడు సిగ్గుపడమని చెప్తుంటారు కదా. అది చాలా ఆర్టిఫిషియల్గా ఉంటుంది. మేము అలా కాకుండా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఫొటోస్ తీస్తాం. దాని పేరే క్యాండిడ్ ఫోటోగ్రఫీ.
చాలా బాగుంది.
Thank you aunty.
ఫోటోలన్నా అమ్మాయిలన్నా ఎక్కడలేని పోజులు వస్తాయి ఈ ఎదవలకి. నా ఎదవకు కూడా పోజులు లేకుండా ఓ 4 ఫోటోలు తీరాదు.
అమ్మో బా, నువ్వు ఆప్తల్లి.
ఆల్రెడీ తీశాను, చూపిస్తా ఉండండి, పట్టుకోండి.
భలే పడ్డాను కదమ్మా.
చాలా బాగుంది.
వస్తానంటీ, వర్క్ ఉంది. సరే అండి.
సరేనమ్మా.
అమ్మా మళ్ళీ వస్తానే.
ఈ మధ్య రాజుగారి దారులు మారుతున్నాయి, దరువులు కూడా మారుతున్నాయి.